Audio Jungle.
5-6 నిమిషాలు ఏముంది
రైతులు చచ్చిపోతున్నారు, రైతులు చచ్చిపోతారు సార్, రైతులు చచ్చిపోతున్నారు.
రోడ్డు మీద చాలా మంది ఇప్పుడు మేము చెప్పేది అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, రిప్రజెంటేషన్ ఇవ్వండి అక్కడ.
మేము
సార్.
ఎక్కడికి వెళ్ళేది
ఇదిగా సార్, వాళ్ళ అధికారులతో కొంచెం మాట్లాడిస్తే ఏవో గారు, నేను ఎంఆర్ఓ గారిని, ఆ ఏవో గారు ఉన్నారు కదా, ఏవో గారు డిప్యూటీ తహసీల్దార్ గారు.
ఇంకా రాలేదు కదా, రాలేదు కదా, కరెక్ట్ గా లేదు ఇది, అర్థం చేసుకోండి.
సార్? ఫస్ట్
ఏమండి, మేమేం ఇబ్బంది ఏం పెట్టలేదు.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు,
సార్ ఒక మాట మీరు 10 నిమిషాలు కాదు సార్.
సార్ సార్, మీరు నందిపాడు సెంటర్లో చాలా సామరస్యంగా చేస్తాం. రైతులు ఆత్మహత్యలు చేస్తారు.
నా మాట వినండి.
బాపట్ల జిల్లా వాళ్ళు ఏడ ఉండటం ఏంటి సార్?
అది మాట్లాడదాం, ఏదన్నా ఉంటే పరిష్కారం చేద్దాం.
ఆయన అయిపోయింది సార్, మాట్లాడాము,
మేము ఇక్కడే కదండి.
ఒక తడవ కాదు సార్.
రోడ్డు ఎక్కాం.
ఏమండి అచ్చెన్నాయుడు గారు సార్, సార్ మీరు ఎస్ఐ గారు,
అది కాదండి, వాళ్ళు వచ్చి వాళ్ళు గోడాలు పెట్టారు, వాళ్ళు వచ్చి గోడాలు పెట్టుకున్నారు. మా మండలంలో
ఇదిగో
మీరు రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు, ఈ బాధ మీరు అర్థం చేసుకోండి.
మీరు అటు
రోడ్ చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎంత వర్క్
మీరు మధ్యవర్తిగా చేయాల్సిన పని డిఎం గారితో మాట్లాడండి.
ఎవరు?
ఈ మార్కెటింగ్ డిఎం, మార్కెట్ ఉన్న డిఎం గారు
మేము మా స్థాయి కాదు కదా అసలు.
మరి మీ స్థాయి వదిలేసేయండి.
అందుకే ఇప్పుడు ఆ ఏవో గారు
ఓకే సార్,
ఏమంటే బాపట్ల జిల్లా వాళ్ళు ఏడ పొగాకు కొనటం ఏందండి?
అది ఏదైనా ఉంటే మాట్లాడండి పెద్ద.
ఎవరు కాదు సార్, ఏవో గారితో వీళ్ళతోటి ఎన్నో మాటలు మాట్లాడాం.
సార్ మేము
మీరు రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు సార్, ఒక్క తడవ ఎన్నికలుగా ఆలోచించండి.
మేము చాలా ఆందోళన చేసినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడి దాన్ని సామరస్యంగా మాట్లాడుతున్నారు.
సార్ ఇది కరెక్ట్ కాదు, ఇది రోడ్డు మీద కూర్చోవడం కరెక్ట్ కాదు.
మీరు మా పద్ధతి అంటారంటే మీరు మాట్లాడవచ్చు, మీ మధ్యవర్తిగా ఇక్కడ మాట్లాడండి.
మీరు రోడ్డు మీద సరే మాట్లాడదాం రండి, రోడ్డు మీద కూర్చోకూడదు ఇప్పుడు కాదండి, రోడ్డు మీద చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
లేకపోతే అరెస్ట్ చేస్తే లోనికి వస్తాం.
సరే రండి, అదే చేస్తాం,
లోనికి వస్తాం. అబ్బా
30 సంవత్సరాలు మేము ఆందోళన చేస్తున్నాం.
అర్థం చేసుకోండి.
ఎవరు ఎక్కడ ఏం చేయాలనేది
లేండి, స్టేషన్కి వెళ్దాం లేండి, స్టేషన్కి రండి.
రాంబా రండి.
ఏ సారు, ఓ సారు, ఏమండి కొంచెం ఆగండి మీరు. సార్ మేము పోతాము, మీరు ఏమండి ఇప్పుడు మీ మామూలు వాళ్ళు వస్తే మేము వెళ్ళిపోతాం.
సార్,
ఆ ఏవో గారు ఎంఆర్ఓ గారిని పిలవండి.
ఎస్ఐ గారు, ఇది నందిపాడు సెంటర్ చాలా సామరస్యమైంది.
ఏ చిన్న మాట పోయేదాన్ని మీరెందుకు అట్లా చేయబారు? మీరు స్టేషన్ కాడ ఇప్పించేస్తారు.
ఏమో గారు రావాలి
రోడ్డు మీద అంటే 10 మంది తెలియాలి కదా.
మాకు గుర్తించాలా లేదా?
పబ్లిక్ కూడా మా వాళ్ళేగా, పబ్లిక్ కూడా మా వాళ్ళే, కానీ అధికారులను పిలవండి సారు. డిస్టర్బెన్స్ చేయాలని కాదుగా ఉంటారు.
ఏమండి సార్, అన్నం పెట్టే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఎవరికీ బాధ లేదు.
కాదంటలా.
అన్నం పెట్టే రైతులకి మోసం చేయటం ఏంటంటే, ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకోవట్లేదు? రోడ్డు మీద అరగంట సేపు కూర్చుంటే తప్ప కాదు సార్.
చాలా అయిపోయింది కదా.
మేము ఒకనాలు కదా సార్, మీకు తెలుసు,
ఎంఆర్ఓ గారి పరిష్కారం మీరు చెప్పండి సార్.
మీకు తెలుసు సార్. ఎస్ఐ గారు, మేము ఎప్పుడు రోడ్డు మీద కూర్చోవాలి ఎంఆర్ఓ గారి దగ్గరికి.
ఏమో గారికి కూడా ఇన్ఫార్మ్ చేసే 10 వస్తామని వాళ్ళు ఎందుకు
సరే కూర్చోండి, ఎందుకు అట్లా పడుకుంటారు?
ఇప్పుడు అది కాదండి, ఇంకో సమస్య మనకి 2000 క్వింటాలు కొనొచ్చు రోజు వచ్చి, మనకి అంత ఇది ఉంది.
ఎంఆర్ఓ గారు
10:30కు వస్తున్నామని మేడం రావాలి కదా.
ఎంఆర్ఓ గారికి చెప్పాము.
మరి అదే రాకపోతే ముందు
అయిపోయిందండి. మనకి రోజుకు 2000 క్వింటాలు కొనొచ్చు, 2000 క్వింటాలు అంత కెపాసిటీ కలిగిన షెడ్లు ఉన్నాయి.